అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం రౌండ్ నెక్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో చూద్దామండి. చూసారా, ఈ ముందు అయితే ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకు పావించా మీరు ఎంత ఖర్చు వదిలారో చూసుకోండి. ఇన్విజిబుల్ పైపింగ్ అనేది నేను ముందుగానే రెడీ చేశానండి. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా చూసుకోవాలి, మనం ఎంత ఖర్చు ఉంది చూసుకొని నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా పెట్టుకొని కూడా చూసుకోండి అవసరమైతే. మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. ఇన్విజిబుల్ పైపింగ్ ఫ్రంట్ నెక్కు, బ్యాక్ నెక్కు, హ్యాండ్స్కి ఎలా వేయాలి ఏంటి అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఒక్క వీడియో చూసినా చాలు మీకు ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా అండి. ఇలా నీట్గా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలండి. సింగిల్ ఫుట్ అయితే పెట్టుకోండి. ఒకవేళ మీకు నార్మల్ ఫుట్ తోటి కూడా వస్తుంది అనుకుంటే అలా అయినా పర్లేదండి. ఇదైతే ఇంకా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, మనం క్లాత్ వచ్చేసి హ్యాండ్స్ తోటి మూవ్ చేస్తూ ఉండాలండి. సాగినట్టుగా కూడా చేయొద్దు, ఎందుకంటే అప్పుడు గల్లలు అనేటివి వెడల్పుగా అయిపోతుంది, క్లాత్ కూడా సాగుతూ వస్తుంది. ఇలా మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఒరిజినల్ క్లాత్ తీసేసుకోండి. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్కి వచ్చేసి మనకు మంచి సైడ్ వేసుకోండి ఫస్ట్. చూడండి, ఈ చిన్న చిన్న టిప్సే మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి వీడియోలో. చూడండి, మీకు కుట్టేటప్పుడు కూడా ఈజీగా. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ మనం కుట్టుకున్నది ఉందిగా, ఖర్చులాగా కనిపించేది, అది దానిపైన పెట్టేసుకోండి ఈ విధంగా. నేను చెప్పేది మీకు అర్థం కాకుండా వీడియోలో నేను ఎట్లా చేస్తున్నానో కూడా చూడొచ్చండి. ఆ విధంగా అయినా అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని మనకు పైన కుట్టు అనేది కనిపిస్తుంది కదా, ఆ కుట్టు పైన స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. కాకపోతే మెయిన్ క్లాత్ అయితే ఒకవేళ సాగే క్లాత్ అనుకోండి, కొంచెం సాగుతూ మన క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. అందుకే మీరు ఒకసారి చూసుకుంటూ నీట్గా వేసుకోండి. చూడండి, ఈ విధంగా క్లాత్ అయితే మెయిన్ క్లాత్ను కూడా నీట్గా సర్దేసుకోండి. లేదు మనకు క్లాత్ కదులుతుందంటే మీరు పిన్స్ పెట్టుకున్నా పర్లేదండి, ఓకేనా. మీకు ఈ విధంగా వస్తే ఇలా చేయండి, లేదంటే పిన్ మన గుండు పిన్స్ కానీ ఏమైనా పెట్టుకున్నారనుకోండి, అసలు క్లాత్ అయితే జరగను కూడా జరగదండి. చూసారా, ఇలా మొత్తం స్టిచ్ వేసుకొని మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, నీట్గా కట్ చేసేసుకోండి ఈ విధంగా. ఇలా నీట్గా మొత్తం కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకు మిడిల్లో కచక్స్ పెట్టుకోండి. ఇప్పుడు కచక్లు కూడా అండి రౌండ్స్ తిరిగే దగ్గర కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకోండి. ఎందుకంటే మనము క్లాత్ను రివర్స్ చేసేటప్పుడు కానీ లేకుంటే నార్మల్గా పైపింగ్ వేసేటప్పుడు అయినా కచక్ ఎక్కువ ఉందనుకోండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అట్లా అని మనం కుట్టుకున్న కుట్టు కూడా కట్ కాకుండా కొంచెం దగ్గరకు నీట్గా చేసేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా క్లాత్ను రబ్ చేసుకోండి. లేదు అనుకుంటే మీరు దానిపైన నుంచి ఒక స్టిచ్ కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, దానిపైన నుంచి ఇప్పుడు నేను మార్క్ చేసి చూపిస్తాను మీకు. మీరు కావాలి అనుకుంటే ఇలా దానిపైన నుంచి పెద్ద కుట్టు పెట్టి స్టిచ్ వేసుకున్నా కూడా మన క్లాత్ అనేది అణిగినట్టుగా వస్తుంది. లేదు అనుకుంటే ఇప్పుడు నేను చూపించే విధంగా అండి, ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. పైపింగ్ అనేది మనకు నీట్గా కనిపించేటట్టుగా ఇలా రబ్ చేసేసుకున్నట్టుగా చేసుకోవాలండి.
చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మనకు సింగిల్ ఫూట్ అయితే ఏదైతే ఉందో ఆ ఫూట్ సైజులోనే చూసారా, ఈ సింగిల్ ఫూట్ ఎంత అయితే ఉందో అంతలోనే మనం స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకు లోపల ఖర్చు అనేది అణిగినట్టుగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి. మీకు ఐరన్ బాక్స్ అవైలబుల్లో ఉంటే ఒకసారి ఇలా స్టిచ్ వేసుకొని మీరు ఐరన్ కూడా చేసుకోండి. చాలా అంటే చాలా బాగా ఫినిషింగ్ అనిపిస్తుంది. ఎంత బాగా వస్తుందో చూసారు కదా. ఇలా కొన్ని చూసారా ఎంత నీట్గా ఉందో. మనకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, ఫ్రంట్కి అంత తెలియకపోయినా బ్యాక్ లైనింగ్ క్లాత్ మనకు యాష్ కలర్లో ఉండడం వల్ల వైట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. చూసారా, సిల్వర్ కలర్ పైపింగ్ సూపర్గా వచ్చేసిందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తం డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ కన్ఫ్యూజన్ లేకుండా ఈ విధంగా ఓపెన్ చేసుకొని రెండు మార్కింగ్లు చేసుకోండి ఈ విధంగా, అప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. లేదు ఆ విధంగా వద్దు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే విధంగా అయినా సరే అండి, ఫస్ట్ ఒక నెక్కుకు ఈ విధంగా పైపింగ్ అయితే వేయడం స్టార్ట్ చేసేయండి. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత మనకు ఇంకొక నెక్ ఉంటుంది కదా, అలానే కట్ చేయకుండా ఈ విధంగా పెట్టేసుకున్నా కూడా మనకు కన్ఫ్యూజన్ అనేది రాదండి. చిన్న ఒక పావించు గ్యాప్ వదులుకోండి, మిడిల్లో వదులుకొని సేమ్ అట ఆ నెక్కుకి ఎలా అయితే కుట్టామో దీనికి కూడా అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కూడా మనకు ఫ్రంట్ రివర్స్ అనేది రాకుండా ఉంటుందండి. ఒక్కొక్కసారి ఏమైతుందంటే రెండు ఒకే సైడ్ కుట్టేస్తాం మనకంటే హడావిడి ఉన్నప్పుడు కానీ లేక మనం చూసుకోకుండా కూడా రెండు ఒకే సైడ్ వచ్చేటట్టు కూడా నెక్కులు కుట్టేసుకుంటాము. అలాంటి పొరపాట్లు జరిగినప్పుడు ఏంటి, మళ్ళీ క్లాత్ అంతా విప్పుకొని మళ్ళీ వేసుకోవాలి కదా. అలా నాకు కూడా జరిగిందండి స్టార్టింగ్లో. అందుకోసమే చిన్న చిన్న టిప్స్ అయితే పాటించండి. సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా మంచి సైడ్ తీసుకొని పెట్టుకున్నామో అదే విధంగా వీటిని కూడా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకొని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు సేమ్ బ్యాక్ నెక్ ఎలా అయితే కుట్టుకున్నారో ఫ్రంట్ నెక్ కూడా అదే విధంగా అండి. క్లాత్ని సెట్ చేసుకొని మనం ముందు కుట్టుకున్న కుట్టు నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఏ వీడియో అయినా అంతే అండి. ఒకవేళ చెప్పే విధానమైనా మీకు అర్థం కాకపోతే మనము ఏ లాంగ్వేజ్ అయినా సరే కుట్టేదాన్ని బట్టి అయినా సరే అర్థమైపోతుందండి మనకు, ఓకేనా. ఒకవేళ మేము చెప్పేది మీకు అర్థం కానప్పుడు ఇలా కుట్టడం ఎలా కుడుతుర్రు అనేది కూడా మనం చూసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఎక్స్ట్రా పీస్ కట్ చేయండి. ఫ్రంట్లో చిన్న చిన్న కచ్చకులు అయితే పెట్టేసుకోండి నీట్గా. చూసారా, ఈ విధంగా మళ్ళీ చేసేసుకోవాలి. రివర్స్ చేసేసుకొని నీట్గా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకోండి.
చూసారా, రెండో సైడ్ కూడా అదే విధంగా వేసుకోండి. చూసారా, రెండు నెక్స్ అయితే మనకు పైపింగ్ వేయడం అయితే అయిపోయింది. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్, ఎంత రౌండ్గా వచ్చేసిందో. మనకి ఇన్విజిబుల్ పైపింగ్ కూడా మనం నార్మల్ పైపింగ్ ఎలా వస్తుందో ఇది కూడా అంతే నీట్గా వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి మనకు ఫస్ట్ లైనింగ్ క్లాత్ పైన తీసుకోవాలండి. ఇలా నీట్గా మనకు హ్యాండ్స్కి వచ్చేసరికి మీరు క్రాస్ పీస్ తోటే వేయాలని ఏమీ లేదండి. పైపింగ్ మనం స్ట్రేట్ క్లాత్ తీసుకొని అయినా సరే పైపింగ్ వేసుకోవచ్చు మీరు. చూసారా, ఇలా నీట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ తీసుకోండి. మెయిన్ది హ్యాండ్స్ తీసుకున్న తర్వాత మనకి ఇలా బార్డర్ వచ్చినప్పుడు కింద మనకు కోర్ లాగా వస్తుంది కదండి, అది అనేది ఉంచడం వల్ల ఏమైందంటే హ్యాండ్ దగ్గర పట్టినట్టుగా వస్తుందండి. ఎప్పుడైనా సరే ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి, మనము హ్యాండ్స్ రివర్స్ చేసుకున్నా సరే, పైపింగ్ వేసినా సరే, ఇన్విజిబుల్ వేసినా నార్మల్ వేసినా ఇలా చిన్నగా కూర అనేది అయితే కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసేసుకొని సేమ్ అండి, మనం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఎట్లా అయితే పెట్టుకున్నామో మంచి సైడ్కు మనం కుట్టుకున్న పైపింగ్ పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. దాని తర్వాత క్లాత్ని రివర్స్ చేసేసుకుంటే మనకు థ్రెడ్ అనేది మంచిగా మిడిల్లో వస్తుంది, ఖర్చు అనేది కనిపించదండి. ఇలా కుట్టడం కష్టమేనండి పైపింగ్ అయితే, ఎందుకంటే ఇది చూపించినంత ఈజీగా అయితే ఉండదు. మనం ముందుగా రెడీ చేసుకోవాలి, తర్వాత నీట్గా చేసుకొని వేసుకోవాలి లైనింగ్కు. అందుకే మనం డిజైనర్ బ్లౌజ్కి ఎలా అయితే అమౌంట్ తీసుకుంటారో ఇలాంటి పైపింగ్స్ కూడా అంత అమౌంట్ ఛార్జ్ చేయొచ్చండి. ఎందుకంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకు వర్క్ కూడా లేట్ అవుతుంది చేయడం. చూసారా, ఈ విధంగా చెప్పేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది, మనము కుట్టేటప్పుడు అయితే కొంచెం హార్డ్గానే ఉంటుందండి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది. అందుకే మనం ఛార్జ్ అయితే చేయొచ్చండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.